దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వైద్యురాలి హత్యాచార ఘటన పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఘటనను నిరసిస్తూ ఆందోళన చేస్తున్న విద్యార్థులను ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బెదిరిస్తున్నారంటూ భాజపా చేసిన ఆరోపణలకు దీదీ కౌంటర్ ఇచ్చారు. తాను విద్యార్థులపై ఎలాంటి బెదిరింపులకు పాల్పడలేదని స్పష్టం చేశారు. విద్యార్థులను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలపై కొందరు ఉద్దేశపూర్వకంగానే మీడియాను ఉపయోగించి అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థులు చేస్తున్న ఆందోళనలకు వ్యతిరేకంగా తాను ఎక్కడా ఒక్క మాట అనలేదని స్పష్టం చేశారు. వారి నిరసనలు న్యాయమైనవని వారికి తాను పూర్తిగా మద్దతిస్తున్నట్లు చెప్పారు. వారిపై ఎన్నడూ బెదిరింపులకు పాల్పడలేదని మమత స్పష్టం ఇచ్చారు. ఈ విషయంలో తనపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవాలని దీదీ వెల్లడించారు. ఈ సందర్భంగా భాజపాపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేంద్ర ప్రభుత్వ అండదండలతో బెంగాల్లో బీజేపీ ప్రజాస్వామ్యాన్ని బెదిరిస్తూ అరాచకాలు సృష్టించేందుకు కుట్రలు పన్నుతోందని దీదీ మండిపడ్డారు.